Telangana రాష్ట్రంలో కీలక నేత ఎవరైతే కేటీఆర్ ఎవరైతే ఉన్నారో భారీ ఊరటం లభించిందని చెప్పొచ్చు. తన మీద నమోదైనటువంటి ఏదైతే ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసు ఉందో అది పూర్తిగా అవాస్తవం అంటూ, తను చెప్పేటువంటి ఏ విధానమైనా కూడా, తను చేసేటువంటి ఏ పనైనా కూడా కేవలం ప్రజల కోసమే చేస్తారంటూ తన వైపు ఉన్నటువంటి న్యాయవాది వాదించడంతో కేసే కొట్టేసినటువంటి హైకోర్టు అని చెప్పొచ్చు. గతంలో ఏదైతే మార్చిలో జరిగేటువంటి 10వ తరగతి పరీక్ష ఏదైతే తెలుగు పేపర్ ఏదైతే ఉందో ఆ లీక్ వ్యవహారంలో దాదాపు 13 మందిని పోలీసులు అక్కడ ఉన్నటువంటి సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి నకిరేకల్ మండలం సంబంధించినటువంటి పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ ఇద్దరు మాత్రం అరెస్ట్ చేయలేదు. ఆ 13 మందిలో ఇద్దరు పేర్లు బయట పెట్టారంటూ కూడా వాళ్ళు ఎస్సీ ఉండడం వల్ల వారి మీద కేసు పెట్టారు. కాకపోతే కేటీఆర్ అనే వ్యక్తి కానీ, కేటీఆర్ సోషల్ మీడియా హ్యాండిల్ చేసే వ్యక్తులు ఎవరైనా పిఆర్ టీమ్ అన్నా కూడా వాళ్ళంతా ఎటువంటి ఆధారాలు లేకుండా కేసు పెట్టేశారంటూ కూడా చెప్పేశారు. కానీ ఆధారాలు సమర్పించినటువంటి ఇతర తరఫునటువంటి న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో ఆధారం సమర్పించలేకపోయారు. అది విన్న తర్వాత కేటీఆర్ న్యాయవాది కూడా మా మీద అవాస్తవం అంటూ కేవలం ఓపెన్ పిటిషన్ లో చేసేటువంటి దాఖలాలు ఎవరైతే కంప్లీట్ ఉన్నారో వీరేశం అనుచరులు అయితే అక్కడ ఉన్నటువంటి వీరేశం అనే ఎమ్మెల్యే అనే అనుచరులు మా మీద కుట్రపూరితంగా కక్షపూరితంగా ఈ యొక్క రాజకీయం చేయకుండా ఆపుతున్నారంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆ ఇరు వాదాలు విన్నటువంటి హైకోర్టు తన మీద ఉన్నటువంటి నమోదైనటువంటి ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసు అని కూడా కొట్టివేసింది. క్వాష్ పిటిషన్ వేసినటువంటి మధ్యాహ్నమే విచారణ జరిపి కేటీఆర్ కి భారీ ఊరట లభించిందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ కేసులో నిందితులైనటువంటి ఇప్పటికే 13 మెంబర్స్ గా రిమాండ్ లో వెళ్ళలేదు, కానీ ఇద్దరిని మాత్రమే ఎలా వదిలిపెడతారనే కుట్రతో ఈ యొక్క బీఆర్ఎస్ నాయకుల లేదంటే కాంగ్రెస్ నాయకుల లేదంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకుల కూడా తెలిసే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు చేయాలంటే కేవలం రెడ్ బుక్ పింక్ బుక్ కాకుండా ప్రజల శ్రేయస్సు కోసం ప్రజల క్షేమం కోసం చేయాలంటూ కూడా క్వాష్ పిటిషన్ ఎట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. ఇందులో క్వాష్ పిటిషన్ వేసినటువంటి ఎమ్మడే ఆ ప్రజాప్రతినిధుల కోర్టు ఏదైతే ఉందో ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి కేసు అంతా కూడా విచారించి ఎమ్మడే వెలువడించింది అని చెప్పాలి. కేటీఆర్ దీంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మీద ఉన్నటువంటి ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసు అయితే ఉందో పూర్తిగా అవాస్తవం అంటూ ఇప్పటికే చెప్పినటువంటి పరిస్థితి. కానీ రుజువుతో ఇవాళ తన ఉన్నటువంటి నిందే కావచ్చు, తన మీద ఉన్నటువంటి అభాండం కూడా తెరిచిపోయిన పరిస్థితి కనబడుతుంది. నిజంగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, లోకల్ నాయకులంతా కూడా రాజకీయం చేయాలంటే ఏదో విధంగా చేయొచ్చు, కానీ ఇటువంటి SC atrocity case BRS working president మీద వేయడం ఏంటి? లేకపోతే మనం ఏమైనా రాచరికం అడుగుల్లో ఉన్నామా? లేకపోతే అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఏం చేస్తున్నారు? పూర్తి వివరాలంతా కూడా సేకరించి ఆ పోలీసులకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులకు కావచ్చు, ఇవాళ క్యాష్ పిటిషన్ వేసినటువంటి హైకోర్టులో కూడా సమర్పించలేకపోయారు. ఎటువంటి ఆధారాలు లేకుండా తనను అంటే ఉంటారు కదా, దాదాపు నాకు ఎటువంటి తప్పు చేయకపోయినా నన్ను ఎట్లా వేధిస్తారు, నాకు ఇట్లా కేసు పెడతారని ఆవేదనతో, మనో ఆవేదనతో చెందినటువంటి పిఆర్ టీం అంతా కూడా హర్షం వ్యక్తం చేసింది. ఇరు వాదాలు విన్నటువంటి హైకోర్టు కూడా అది తప్పు పిటిషన్, క్వాష్ పిటిషన్ విచారించి కేటీఆర్ ని భారీ ఊరట లభించిందంటే చెప్పాలి. కెమెరామ్యాన్ నరేందర్తో కలిసి సురేష్, హిట్ టీవీ, నాంపల్లి నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.